Praise the Lord. అందరికీ వందనాలు. ముఖ్యంగా దేవుడు బిడ్డలందరికీ కొన్ని మాటలు మీతో చెప్పాలని ఆశ కలిగి ఉన్నాను. నెంబర్ 1, సేవకుడికి, సువార్త పనిచేసేవారికి, సాక్షులుగా బ్రతికున్న వారికి, దేవుని యందు భయభక్తులతో జీవిస్తున్న వారికి కూడా కొన్ని మాటలు. ఈ ప్రపంచంలో ఎంతోమందికి ఎన్నో రకాలుగా శ్రమలు వస్తున్నాయి. కానీ ఆ శ్రమల నుంచి వారు తప్పించుకోలేరు. కానీ దేవుడు బిడ్డలకి మాత్రము సర్వకోటి సృష్టికర్త పరిశుద్ధుడు నిజమైన దేవుడు ఒక వరం ఇచ్చాడు. ఆ వరం ఏంటంటే ప్రార్థన చేసుకో, ప్రార్థన చేసుకో, ప్రతి విషయంలో నేను నిన్ను విడిపిస్తాను, నేను కాపాడుతాను, మెలకువగా ఉండి ప్రార్థన చేయనే మాట దేవుడు చెప్పాడు. ఆనాడు శిష్యులతో చెప్పాడు. పాత నిబంధనలో ఒక భక్తుడు ఉన్నాడు. ఆ భక్తుడి కోసం కొన్ని మాటలు మీతో పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నాను. అనేక రకాల శ్రమలు, ఇబ్బందులు, నలిగిపోయాడు, నలిగిన హృదయంతో ఉన్నాడు. ఒక పక్క కుటుంబంలో, ఒక పక్క బయటన స్నేహితుల ద్వారా, కుటుంబము ద్వారా, రక్త సంబంధికుల ద్వారా అనేక రకాలుగా కృంగిపోయిన ఒక భక్తుడున్నాడు. ఆ భక్తుడి కోసం కొన్ని మాటలు చెప్పే ముందు ఆయన చరిత్ర మీరు తెలుసుకుంటే నిజంగా చాలా దీన స్థితి, మంచి కుటుంబంలో పుట్టినాడు. కానీ ఏ మంచి కూడా ఆ కుటుంబంలో, ఏ సంతోషం ఆ కుటుంబంలో, ఏ మనశ్శాంతి ఆ కుటుంబంలో పొందలేని వ్యక్తిగా ఉన్నాడు. ఆయనే దావీదు గారు. అలాంటి దావీదు గారు దేవుడికి 7 సార్లు ప్రార్థన చేసే వ్యక్తిగా ఉన్నాడు. మంచి భక్తుడుగా ఉన్నాడు. అలాంటి భక్తుడికి ఎన్నో శ్రమలు వచ్చాయి. మీరు మీ సంఘాలలో చెప్పే ఉంటారు దావీదు గారి కోసం, మీ సంఘాలలో చెప్పే ఉంటారు దావీదు కోసం, దావీదు గారి కోసం. దయచేసి ఆ మహాభక్తుడు ఎన్నో శ్రమలు పడినట్టు, ఎన్నో బాధలు పడినట్టు మనం ఈ బైబిల్ గ్రంథంలో చూస్తున్నాం. అయితే ఆయన ఒక మాట అన్నారండి. ఈరోజు సేవకులుగా చాలామంది అవుతున్న యథార్థవంతులకు మాత్రమే చెప్పగలుగుతున్నాను. ఒక సేవకుడిగా నీవు ఉండి నీ జీవితంలో, నీ కుటుంబంలో, నీ సంఘములో మీరు యథార్థత కానీ దిగజారిపోతే ఆ శ్రమల నుంచి ఎవరు తప్పించలేరు. మరలా మీరు పాప క్షమాపణ కోరుకోవాలి.
ఎప్పుడైతే నువ్వు సేవకుడిగా బ్రతుకుతున్నావో, 10 మందికి మంచి మాటలు, దేవుడి మాటలు చెప్తున్నావో, నీలో ఒక యథార్థత, నీలో ఒక నీతి ఉంటే ఎన్ని శ్రమలు వచ్చినా నీ మొర వింటాడు దేవుడు. ఇది సేవకులకి మాత్రం చెప్పగలుగుతున్నాను. పర్వాలేదులే, నన్ను ఎవరూ చూడలేదు అని మీరు అనుకుంటే ఒక దినము దేవుడికి లెక్క చెప్పేవారిగా ఉంటారు. మీ నోటి మాటకు కూడా లెక్క చెప్తారు. అది బైబిల్ గ్రంథంలో క్లియర్గా ఉన్నది. మత్తయి సువార్త 12వ అధ్యాయం 36-37లో. ఒక దినము మిమ్మల్ని లెక్క అడుగుతాను దేవుడు. మీ నోటి మాటతో ఎన్నో తప్పులు చేశారు. యథార్థమైన సేవకుడు ఏనాడు కూడా మాట తప్పడు. ఒక సంఘములో ఒక కుటుంబం చెడిపోతూ ఉంటే ఆ కుటుంబాన్ని తీసుకొచ్చి కౌన్సిలింగ్ చేసి తన బిడ్డల్లాగా, అమ్మా సరే నీ భర్త బాగలేదు, సరే నీ భార్య బాగలేదు, నీ పిల్లల్ని చూడండి, మనం దేవుణ్ణి నమ్ముకుంటున్నాం, మిమ్మల్ని బట్టి అన్యజనుల దగ్గర దేవుడు నామం అవమానం ఉండకూడదు, దయచేసి నీ భర్త కోసం నువ్వు ప్రార్థన చేయి, నీ భార్య కోసం నువ్వు ప్రార్థన చేయి, నీ పిల్లల కోసం ప్రార్థన చేయి. ఎవరు ఎన్ననుకున్నా మీ మధ్యన ఎంతమంది అడ్డుపడి మీ కుటుంబంలో నీ తండ్రి కానీ నీ తల్లి కానీ అమ్మ నీ కుటుంబాన్ని విడదీశారేమో, బాబు నీ కుటుంబంలో నీ తండ్రి కానీ నీ తల్లి కానీ విడదీశారేమో, వారి మాటలు విని నీ భార్యను విడిచిపెట్టొద్దు, వారి మాటలు విని నీ భర్తను విడిచిపెట్టొద్దని మంచి మనసుతో వారికి కౌన్సిలింగ్ ఇచ్చి వారిని సరిచేస్తే, వారిని సమాధానపరిస్తే మీకు పరలోక రాజ్యం ఉంటుంది. ఈ వీడియో చూస్తున్న ప్రతి సేవకుడు కూడా, నేను డబ్బు కోసం సేవ చేస్తున్నానా, దేవుని ఆత్మల భారంతో సేవ చేస్తున్నానా, ఏదో దేవుని వాక్యం చెప్తున్నానని గర్వపడుతూ ఉన్నానా, లేదు నేను సాత్వికుడిగా జీవిస్తున్నానా, ఒక్కసారి ఆలోచించుకోండి. అలాగే దేవుడు బిడ్డలు కూడా, మీరు కూడా దేవునికి లోబడి విధేయులుగా ఉంటే ఎన్ని శ్రమలు పడినా, ఎన్ని బాధలు పడినా అన్నిటి నుంచి విడిపించేవాడు దేవుడని నువ్వు అనుకుంటే నిన్ను కూడా విడిపిస్తాడు. నీవు దేవునిలో ఎదగాలన్నా మనలో నీతి నిజాయితీ ఉంటేనే మనకొచ్చిన శ్రమలన్నిటి నుంచి విడుదల పొందుకుంటాం. ఒక భక్తుడు చెప్తున్నాడు. ఈ భక్తుడు మాటల ప్రతి ఒక్కరు కూడా గమనించండి. నలిగిపోయిన హృదయంతో దేవుడికి మొరపెట్టాడంట. ప్రభువా, నాకు ఈ శ్రమలు ఏం చేస్తాయి తండ్రి, నాకు నువ్వు ఉంటుండగా అని మొరపెట్టాడంట. మొరపెట్టడముతో విశ్వాసమైన ప్రార్థన.
ఆ నమ్మకమైన ప్రార్థన, యథార్థతతో, నీతితో గట్టిగా మొరపెట్టాడంట దేవుడికి. ఈ ప్రపంచంలో ఎవరు నన్ను శ్రమల నుంచి విడుదల చేయలేరు ప్రభు. కళ్ళబొల్లు మాటలతో మా కుటుంబాలను వేరు చేస్తున్నారు ఎంతోమంది. పనికిరాని మాటలతో, కపటమైన మాటలతో మమ్మల్ని గాయపరుస్తున్నారు తండ్రి. మమ్మల్ని నీ మార్గములో నడిపించి నీ సత్యాన్ని చెప్పి ఒక దినము నిత్యజీవం ఇచ్చేవాడివి. ఈ భూమి మీద బ్రతికున్నంత వరకు కూడా మమ్మల్ని పోషించేవాడివి, కాపాడేవాడివి, ఆరోగ్యం ఇచ్చేవాడివి, మాకు తోడుండి ప్రతి విషయంలో ఆదుకున్నవాడివని ఎవరైతే నలిగిన హృదయంతో ప్రార్థన చేస్తారో, ఎవరైతే దేవునికి మొరపెడతారో వారందరూ కూడా విడిపించబడతారు. అప్పుల బాధలతో ఉన్నావా, విడిపించబడతావు. నీ మనసు పూర్తిగా ప్రార్థించే మొరపెట్టు. అనారోగ్యంతో ఉన్నావా, ఖచ్చితంగా నీకు దేవుడు విడిపిస్తాడు, స్వస్థపరుస్తాడు. శత్రువులతో బాధపడుతున్నావా నువ్వు, నీ శత్రువులతో యుద్ధం చేస్తాడు, నీ పక్షము నుండి యుద్ధం చేస్తాడు. నమ్మండి, నా జీవితం నేను సాక్ష్యం పూర్తిగా పెట్టాలనుకుంటున్నాను. నా ఛానల్లో Brother shailesh Paul అనే సోషల్ మీడియాలో నేను పూర్తిగా సాక్ష్యం పెట్టలేదు. దేవుడి చిత్తమైతే నా పూర్తి సాక్ష్యం పెట్టాలని ఆశ కలిగి ఉన్నాను. ప్రార్థన చేయండి. మనకు వచ్చిన శ్రమలు మనం చూసి కృంగిపోతే మనం పడిపోవడానికి అవకాశం ఉంది, దేవునికి దూరం అయిపోవడానికి అవకాశం ఉంది. దయచేసి ఈ మాటలు పూర్తిగా వినండి. ఈ భక్తుడు 34వ కీర్తనలో 17, 18 వచనాలు నేను చదువుతున్నాను. బైబిల్ గ్రంథంలో కీర్తనలు 34 అధ్యాయము 17, 18 వచనాలు. ఎప్పుడైతే మనం నీతిమంతులుగా ఉన్నామో, నీతిమంతులు అనగా ఎటువంటి పాపము చేయలేని వాడు ఖచ్చితంగా శ్రమల నుంచి విడుదల పొందుకుంటాడు. మనలో నీతి లేదు, అవినీతి ఉంటే తప్పించుకోలేము. పాపక్షమాపణ కోరుకుంటేనే, మరలా దేవుడు క్షమిస్తేనే ఆ నీతిమంతుడి గుంపులోకి రాగలం. ఈ మాటలు చదువుతున్నాను వినండి. 34 కీర్తన 17, 18 వచనాలు. నీతిమంతులు మొరపెట్టగా, దేవుడి స్తోత్రం, నీతిమంతులు మొర మాత్రమే వింటాడు. నలిగిన హృదయము గలవారు మొరపెడితేనే వింటారు. చూడండి మరొక్కసారి, నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించును, వారి శ్రమలన్నిటిలో నుండి వారిని విడిపించును. విరిగిన హృదయము గల వారికి యెహోవా ఆసీనుడు, నలిగిన మనసు గల వారికి వారిని ఆయన రక్షించును. దేవుడికి స్తోత్రం. మరొక్కసారి చదువుతున్నాను చూడండి. నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించును, వారి శ్రమలన్నిటిలో నుండి వారిని విడిపించును. విరిగిన హృదయము గల వారికి యెహోవా ఆసీనుడు, నలిగిన మనసు గల వారిని ఆయన రక్షించును. ఈరోజు దీంట్లో కొన్ని మాటలు మీరు ప్రత్యేకంగా చూడండి. నువ్వు ఎప్పుడైతే శ్రమ పడుతున్నావో, ఎప్పుడైతే బాధలు పడుతున్నావో అక్కడ మాట్లాడుతున్నాడు, మొర పెడితే చూడండి, మొర పెడితే నీతిమంతులుగా నీవు ఉంటే నువ్వు మొర పెట్టగానే ఆయన ఆలకిస్తాడంట. 18వ కీర్తన 6వ వచనంలో ఉంది. ఆ మొర డైరెక్ట్గా ఆయన చెవుల్లోకి వెళుతుందంట. ఇక్కడ మరలా కిందను చూస్తే వారి శ్రమలన్నిటిలోంచి వారిని విడిపిస్తాడు. నువ్వు నిన్ను విడిపించాలి అంటే నువ్వు నీతిమంతు గుంపులో ఉన్నావు గనక, ఆయన నువ్వు ప్రేమిస్తున్నావు గనక, మనుషులు ఈ శ్రమలన్నిటి నుంచి విడిపించలేడు అనే మాట నీకు తెలుసు గనక ఆయన మీద నువ్వు ఎప్పుడైతే ఆనుకున్నావో, 91వ కీర్తన 14లో ఉంది, అతడు నన్ను ప్రేమిస్తున్నాను గనక అతన్ని విడిపించదను అన్నాడు. ఇక్కడ మరలా ఒక వాక్యం చూస్తే విరిగిన హృదయం, చూడండి, విరిగిన హృదయము గల వారి. నిన్ను అనేక రకాల మాటలతో నీ హృదయాన్ని గాయపరిచిన వారు ఎంతోమంది ఉన్నారు. నీ హృదయముని ఆ గాయం కట్టి నిన్ను కాపాడే దేవుడుగా యేసు ప్రభు ఉన్నాడని నువ్వు తెలుసుకుంటే, ఇక్కడ అంటాడు చూడండి, విరిగిన హృదయము గల వారికి యెహోవా ఆశీనుడు, అంటే దగ్గరగా ఉన్నాడంట. దేవుడికి స్తోత్రం. మనుషులు నీకు దూరం అయిపోతారు కానీ దేవుడు నీకు దగ్గరగా ఉన్నాడని తెలుసుకో. ఇంకొక మాట చూస్తే నలిగిన మనస్సు గల వారిని ఆయన రక్షించును. చాలామంది లవ్లో ఫెయిల్యూర్ అయిపోయానని, లేదంటే అప్పుల పాలైపోయానని, లేదంటే ఎవరో శ్రమలు పెడుతున్నారని సూసైడ్ చేసుకోవడానికి నా మనసు ఏం బాగలేదు, చచ్చిపోవాలందని అంటారు. నలిగిన నీ మనసుని దేవుడు ఎరిగినవాడు కనుక ఆయన నిన్ను రక్షించడానికి తన రెండు చేతులు చాచి ఉన్నాడు. నిన్ను రక్షించాలనే ఆ దివిని విడిచి భూమి మీదకి వచ్చాడు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీకెన్నో శ్రమలు ఉండొచ్చు, బాధలు ఉండొచ్చు, అప్పులు ఉండొచ్చు, శత్రువులు ఉండొచ్చు. నువ్వు ఏ పొజిషన్లో నువ్వు ఎక్కడున్నావో తెలియదు. సహోదరుడా, సహోదరి, నువ్వు హిందూ అవ్వచ్చు, ముస్లిం అవ్వచ్చు, క్రిస్టియన్ అవ్వచ్చు, కానీ అందరిలో ఉన్న దేవుడు యేసు ప్రభు అని ఎఫెసీయులు 4వ అధ్యాయం 6వ వచనం చెప్తుంది. నీలో ఉన్నాడు దేవుడు. నా బాధ నుంచి, నా శ్రమ నుంచి, నా కష్టాల నుంచి, నా అప్పుల నుంచి, నా వ్యాధి నుంచి, నా శత్రువుల నుంచి, ప్రతి విషయంలో నన్ను విడిపించగలడు. నాకు ఆశీనుడిగా, నాకు దగ్గరగా ఉన్నాడు. నా కుటుంబ సభ్యులు, రక్త సంబంధికులు, స్నేహితులు, బంధువులు, పిల్లలు అందరూ దూరం అయిపోయారు. కానీ ఈ దేవుడు ఆశీనుడిగా దగ్గరగా ఉన్నాడంట అని నువ్వు నమ్మితే నీ చేయి పట్టుకొని నడిపిస్తాడు. నువ్వు ఏ ప్రదేశంలో ఉన్నావో, ఎక్కడైతే ఉన్నావో, ఏ దేశంలో ఉన్నావో, ఏ ప్రాంతంలో ఉన్నావో, ఈ మాటలు కానీ నువ్వు వింటే నువ్వు ఉన్న పలంగా మొరపెట్టు. ప్రతి శ్రమ నుంచి విడిపించి, ప్రతి గాయము నుంచి గాయం కట్టి, ప్రతి బాధ నుంచి విడిపించి, ప్రతి విషయంలో శత్రువు నుంచి కూడా విడిపించి, తన రెండు చేతులు చాచి నిన్ను తన రెక్కల చాటు పెట్టి కాపాడుకుంటాడు. ఎంతమంది అయితే ఈ మాటలు నమ్ముతున్నారు, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోండి. ఆ జీసస్ యేసు ప్రభు వారు నాకు అనేక రకాల శ్రమల నుంచి విడిపించాడు, అనేక రకాల బాధల నుంచి విడిపించాడు, అనేక రకాల వ్యాధుల నుంచి విడిపించాడు, శత్రువుల నుంచి విడిపించాడు, బాధల నుంచి విడిపించాడు. కృంగిపోయాను ఒక దినం. ఆ కృంగుదల నుంచి లేవనెత్తి చేయి పట్టుకొని తన పాత్రగా చేసుకొని తన సాక్షిగా నన్ను ఈరోజు వాడుకుంటున్నాడు. అందుకు నేను వేలాది వందనాలు దేవుడికి చెప్పాలి. ఆయన ఒక్కడే తప్పించేవాడు, ఆయన ఒక్కడే దేవుడు, ఆయన తప్ప ఏ దేవుడిలో లేడని నేను నమ్మగలుగుతున్నాను. ఎందుకంటే ద్వితీయోపదేశ కాండంలో నేను తప్ప ఏ దేవుడు నీకు ఉండకూడదు. 5వ అధ్యాయం 7వ వచనం చదువుకోండి. ఆయన రక్షించే దేవుడు. ఈరోజు నువ్వు నమ్మగలిగితే యేసు ప్రభు దగ్గరికి రా. నా జీవితంలో కార్యం చేసిన దేవుడు యేసు ప్రభు అని నేను చెప్పగలుగుతున్నాను. అందుకే ఎంతమంది నీకు దండం, నేను దండం పెట్టుకున్నా నాకు ఎవరూ న్యాయం చేయలేదు. కానీ యేసు ప్రభు వారు ఒక్కడే నాకు న్యాయం చేశారు. నీవు నమ్మితేనే ఆయన దగ్గరికి రా. జీసస్ ఉన్నాడని నమ్మితే ప్రతి విషయంలో నీకు సాయం చేస్తాడు. God bless you all. Praise the Lord.